నేను దూకేస్తున్నానా?
ఏడుస్తున్నా మీరు అట్లా
అరే ప్లీజ్ కిందికి రా ప్లీజ్.
ఎవరు ఏడుస్తాడు? మీ మమ్మీ ఏడుస్తుంది.
ఏంటి బ్రో, నాకు నాకు ఎవరు ఎక్కువ ఖుషి ఎక్కువ బ్రో.
నీకు ఓకే చెప్తుంది, కిందకి రా.
కిందికి రా ఫస్ట్, ఎందుకు ఎక్కినా కిందికి రా.
రాను బ్రో.
ఓకే చెప్తాను నేను ఖుషి.
నేను రాను బ్రో.
నీ రా కిందకి.
నాకు వద్దానా? నాకు వద్దు.
నీకు అవి వద్దా?
అనవసరంగా తీసుకొచ్చినా ఆయన.
ఏంటి కొట్టు తిట్టు.
ఒక వీడియో తీసే.
అమ్మాయి ఎవరో నాకు తెలియదు బ్రో.
నువ్వే తీసుకొచ్చావు.
నేను అక్కడ తీసుకొచ్చాను.
అవును, అమ్మాయి మరి.
Here we go. Money talk.
అరే ఏమైందంట అదిగో.
हे जगन्नाथ प्रभु, क्या हो रहा है?
ఎక్కువ పైకి ఇప్పుడు.
నా పేరంతా ఖరాబ్ చేశారా?
ఏం చేసింది?
ఎవరో తెలియదు అమ్మాయి. నేను లవ్ చేయట్లేదు, చేస్తున్నాను అంటున్నారు.
ఇప్పుడు ఏం చేస్తావు? దూకేస్తావా?
తెలియట్లేదు, దూకేస్తున్నా.
వాడు దూకేసిందంటే ఎవరి మీదకి వస్తుంది?
దూకేస్తున్నా. దూకేస్తున్నా. అమ్మాయి ఎవరో నాకు తెలియదు అన్న.
అరే
మీరు నా పేరంతా ఖరాబ్ చేస్తున్నారు.
అరే వీడు మరి ఎంత సైకో వల్ల తయారైన నాయన.
అరే నువ్వు దిగు మాట్లాడు.
ఆగు, హర్షకు ఫోన్ చేయచాకు. వాడు కింద. అరే దిగు, కింద మాట్లాడుకుంటా.
నేను దిగనా? నేను దూకేస్తున్నా.
ఏడుస్తున్నా మీరు అట్లా.
అరే ప్లీజ్ కిందికి రా ప్లీజ్.
దూకేస్తాను.
అరే కిందకి రా, లేకపోతే నువ్వు మాట్లాడుకోవచ్చు.
పైకి ఎవరు వచ్చినా దూకేస్తున్నా.
ఖుషి పంపాలి లేకపోతే పైకి.
అన్నా, ఎవరు వచ్చినా దూకేస్తున్నా.
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు రమ్మని వస్తాడు.
ప్లీజ్ రా, ప్లీజ్ కిందికి రా.
నాకు నా పరువు అంతా తీసుకో.
అరే నీ లవ్ ఒప్పుకుంటారు లేకపోతే రా, ఒప్పుకుంటావా? అరే ఒప్పుకున్నట్టు చెప్తూ వస్తాడు.
ఒప్పుకుంటారా?
లవ్ ఒప్పుకుంటాడు దా మరి.
అమ్మాయి రావాలి, అమ్మాయి అడగాలి.
మంచిగా
అమ్మాయి నీకు తెలియదా నాకు చెప్పాలి.
అరే ఇప్పుడు హర్షకు ఫోన్ చేయి నువ్వు అయితే.
అమ్మాయి రావాలి.
ఇది ఇట్లా కాదు కానీ ఇంకో హర్షకు ఫోన్ చేసి నాకు. అరే కిందకి రా మాట్లాడుకోవచ్చు. నువ్వు లేకపోతే నువ్వు పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు.
అలా పైకి వస్తే దూకేస్తున్నా.
అరే ఆగు అక్కడ ఉండు.
అన్నా ఇదేనన్నా.
నువ్వు పో, ఏం కాదు.
అలా దూకేస్తున్నా.
అరే.
హర్ష హర్షతో మాట్లాడు.
హలో అరే ఎక్కడున్నా? Building కాదు ఇక్కడ పెద్ద
అరే ఆగురా కాదు ఆగు.
ఏమైంది కాదు, ఇక్కడ మన ఉన్నాడుగా వంద రూపాయలు అంటే చేట ఇందాక పోయిండా, బండి ఎత్తుకుపోయినప్పుడు తర్వాత ఏం చేసిండు అనుకున్నాడు? వెళ్ళిపోలేదాడు, Building ఎక్కి దుక్కేస్తా అంటున్నాడు. ఏ మనం లొకేషన్ ఎక్కడ ఎక్కడ ఆపేస్తాం దగ్గర వీడు వాడు అక్కడే ఉన్నాడు. నువ్వే ఆపడం కాదు, వాడు ఏం చేస్తున్నా అంటే వాడు కిందకి రానంటున్నాడు. నువ్వు ఏం చేస్తావంటే ముందు నుంచి రాకుండా వెనకాల నుంచి వచ్చి పైకి ఎక్కు. అర్థమైందా నీకు? లేకపోతే వాడు ఖుషిని కూడా రానట్లేదు, ఎవరిని రానట్లేదు, ఏడుస్తున్నాడు, దూకేస్తా అంటున్నాడు, ఎక్కేసిండు.
ఇక్కడ ఖుషి కూడా ఏడుస్తుంది.
చచ్చిపోరా, చచ్చిపోతావా? దూకే.
నీకేం కావాలరా నాయన?
నేను దూకేస్తా, అమ్మాయి ఎవరు నా పేరంతా ఖరాబ్ చేశారు.
అరే ఎవరు ఖరాబ్ చేసింది? ఇక్కడ ఉంది కదా ఈమె.
మమ్మీలు డాడీలు కనొద్దు, ఎందుకంటే పిల్లల కోసం చచ్చిపోతా అంటున్నాడు, ఇంట్లో వాళ్ళ కోసం కాకుండా. తర్వాత ఎవరు ఏడుస్తాడు? మీ మమ్మీ ఏడుస్తుంది.
బ్రో నాకు నాకు ఎవరు ఎక్కువ కాదు, ఖుషి ఎక్కువ బ్రో.
చచ్చిపోతే ఎట్లా మరి? మీ మమ్మీ
ఇట్లా కూర్చోవడం కాదు, ఏదో ఒకటి చేయి. ఇంకో
వాళ్ళ అమ్మ ఒక్కదాని ఏడుస్తుండు.
అరే ఖుషి నీకు ఓకే చెప్తుంది, కిందకి రా.
కిందికి రా ఫస్ట్, ఎందుకు ఎక్కినా కిందికి రా.
రాను బ్రో,
ఓకే చెప్తాను ఖుషి.
నేను రాను బ్రో.
రా కిందకి.
నాకు వద్దానా? నాకు వద్దు.
నీకు అవి వద్దా?
మొత్తం ఇప్పుడు నా మీదకి వస్తాయి. అనవసరంగా తీసుకొచ్చిన ఆయన.
ఏ వస్తావా రావా చెప్పు.
అరే వచ్చేసాయి కిందికి. అరే
ఏ ఖుషి రమ్మంటుంది.
అరే నువ్వు దూకకపోయినా గట్టిగా గాలేస్తే కింద పడిపోయేలా ఉన్నారా నాయన. నువ్వు పడిపోతే మళ్ళా ఖుషి మీదకి వస్తుంది, అందరి మీదకి వస్తుంది. నువ్వు తీసుకున్న నీకు ఎవరు దొరకలేదా?
ఫస్ట్ మాకు
ఏం చేయాలన్నా?
వాడు చచ్చిపోకుండా ఉండాలంటే నువ్వు అందరూ అటు లవ్ అన్న యాక్సెప్ట్ చేయి.
నేను ఎందుకు చేస్తాను?
ఒక్కసారి యాక్సెప్ట్ చేసుకో ఈ ఒక్క
ఒప్పుకుంటాంటదా?
నేను ఎందుకు ఒప్పుకుంటా అన్నా? అరే
అరే కిందకు వచ్చేదాకా ఒప్పుకుంటా అని చెప్పు. ఒప్పుకుంటున్నాంటదా?
అట్లా చెప్పు ఖుషి. ఏం లవ్ యాక్సెప్ట్ చేస్తుంటా.
దాదా ఒప్పుకుంటాడా?
ఓ మెంటల్ రాయా.
తప్పు ఏదో జరిగనే రెప్ప.
This is what you wanna see me, why? Lady, you know how it feels me, ah. Day and night, all the time.
ఏమ్రా తమాషా అవుతుందా?
ఏంటి తమాషా? అందరి ముందు పడిపోయింది.
ఎవరు పరువు తీసిర్రా బే?
ఆ, అమ్మ ఎవరు? అమ్మ ఎవరు?
దుంకు అంత
బ్రో.
అరే నాకు మెంటల్ లేపాకరా, నీకేమైనా అయితే మీద వస్తుందిరా. నీ ఇల్లా ఇది? నీ బిల్డింగా?
నా ఇష్టం బ్రో, ఎక్కడ
ఎందుకు వచ్చినావు? వీడికి ఎందుకు వచ్చినావు రా?
ఖుషి పిలిచింది బ్రో.
ఖుషి ఎప్పుడు పిలిచింది? వెళ్ళిపోయినావా నువ్వు? నా ముందే అరే మాకు తిండి తిననిస్తలే, ఉండనిస్తలే, ఏం టార్చర్ రా భయ్ నీతోని?
వెళ్ళిపోయినా మరి నా పరువు పోయింది అందరి ముందు. టార్చర్ అంటే మరి అమ్మాయి పిలిచింది వచ్చాను, మరి ఎవరు అమ్మాయి?
పెట్టు వీడియో పెట్టు, వచ్చిందా మొత్తం? నీకు ఇదే తీసుకోవాలి, నేను పోలీస్ కేసు వేస్తా.
ఏ బ్రో?
నువ్వు ఎట్లా దుంకుతావు Building మీదకి?
ఎయ్యి. ఆ?
ఎట్లా దుంకుతా?
ఎయ్యి బ్రో.
ఏం భయపట్టిస్తున్నావా? ఆ.
ఖుషి నాకు కావాలన్నప్పుడే వచ్చాను.
అరే కావాలంటే Building మీదకి దుంకుతూ వస్తా.
దూకుతాను, అమ్మాయి గురించి అందరిని దూకుతాను.
అరే ఏం పిచ్చోని అయిపోయినావు రా భయ్ నువ్వు?
అందరం పోతుంటే
రా భయ్ ఇదంతా ఏంద్రా భయ్ మాట్లాడు.
ఏంటి కొట్టు తిట్టు.
ఒక వీడియో
ఆ? నేను చచ్చిపోతాను, అమ్మాయి ఎవరైనా కావాలి ఇప్పుడు.
అయితే ఎవరు రెస్పాన్సిబుల్? ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు అంటే చచ్చిపోదాం అంతే, చచ్చిపో.
ఆ? చచ్చిపోతాను.
అరే ఏం నీకు పిచ్చా మళ్ళా చచ్చిపో అంటావు ఇంత?
నే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే పోదే.
అరే ఇగో ఆడు ఆడు పట్టుకో, నేను ఎలా తీసినా ముందు ఇక్కడ తీసిరా.
ఓ, లెగు బ్రో. బ్రో, లెగు బ్రో.
ఇట్రా ఒకసారి ఇట్రా. అరే ఇట్రా రా, ఇట్రా కెమెరా తీసుకురా. వీడికి చూసినా అరే ఎంత ఉంది?
నేను దూకేస్తాను బ్రో.
వీడికి చూడు ఒకసారి. ఏడ దుంకుతావురా?
నాకు మెంటల్ ఉంది బ్రో.
ఏడ దుంకుతావురా?
నేను సైకో కొన్ని బ్రో.
ఏం సైకో రా?
సైకో
ఏందన్నా
ఇక్కడ తీసిరా.
అరే ఏం ఆ?
ఆ అమ్మాయి ఎవరో కావాలి బ్రో. ఆ అమ్మాయి ముందు పడిపోయింది బ్రో. ఎవరో అమ్మాయి?
ఇప్పుడు ఏంది అమ్మాయి లేకపోతే ఏంది?
అమ్మాయి ముందు ఎవరో అమ్మాయి, నేను నేను కృషిని లవ్ చేస్తుంటే నా పరువు తీసింది.
అరే ఏందన్నా ఏం చేద్దామన్నా అన్నా?
మాట్లాడు ఖుషి, నువ్వే.
అరే ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం చెప్పి వదిలేదు.
రాకపోతే నాకు చచ్చిపోతాను.
ఖుషి ఒప్పుకునేదాకా.
నీకు ఇది ఏమైపోతుంది తెలుసా? ఇది నీకు అర్థమైతే నువ్వు ఇరికిపోయినావు దీంట్లో.
తెలుసు, అదే ఆయన ఎందుకు అట్లా చేస్తున్నా అర్థమైతే.
నువ్వు ప్రేమ చూపించినావు మా చెట్టు ఎక్కువ అదే ఎక్కువ ఇదే కానీ ఇట్లనే అవుతుంది మరి.
లేగు బ్రో.
ఏం లేదురా.
ఏ, ఇక్కడ రా.
లేగు బ్రో. ఆ?
ఇగో నిన్ను చంపేసి నేను జరుగు.
నేనే చంపేసి వెళ్తాను బ్రో, నేను చచ్చిపోతాను.
ఏం టార్చర్, ఏం టార్చర్?
ఏంటి బ్రో? నువ్వు చే- నా మొన్నటి నుండి చూస్తున్నాను. మీ వాళ్ళు చూడు బ్రో, చెయ్యి ఎవడు నేను వేసాను ఇప్పటి వరకు.
అరే ఆడు చచ్చిపోతా.
మీతో మాట్లాడుతున్నా, మీతో మాట్లాడుతున్నా, మీ వాళ్ళు ఎందుకు ఎగురుతున్నారే?
ఎవరిని చంపుతా? అరే మరి ఇట్లా చేస్తే ఎగరరా రా, కొట్టరా?
ఆ? దేనికి? నా ఇ- నా ఇష్టం బ్రో.
ఆగా, మీ అమ్మ ఉందా? మీ అమ్మకి ఫోన్ చేయి.
ఆ?
మీ అమ్మకి ఫోన్ చేయి.
నేను చెయ్యను బ్రో, నేను చెయ్యాలి బ్రో.
చెయ్యి చెప్పు.
నేను చెప్పను.
చెయ్యి చెప్పురా బే, దుంకేస్తున్నా నేను ఒక పోరి కోసం.
నేను చెప్పను బ్రో, ఎవరైనా నేను చెప్ నా ఇష్టం బ్రో.
నువ్వు మీ అమ్మని పిలవాలి ఇప్పుడు. ఇగో వీళ్ళ అమ్మతో మాట్లాడదాం. మీ అమ్మని ఇప్పుడు పిలవాలా?
చేయి మమ్మీకి ఫోన్ చేయి.
నేను చెయ్యను బ్రో.
నాకు ఫోన్ చేసి చెప్పు
నాకు చేయను బ్రో, నేనేం చేయాలి?
ఆ, నువ్వు మా ఇంటికాడికి వచ్చి మా ఇంటికాడ ఆడేడ నీ మీ ఇల్లేడరా?
మీ ఇల్లు అక్కడ చూపించు బ్రో, అట్టు కదా.
మీ ఇల్లేడా?
నాది ఇక్కడే.
ఇక్కడే కాదు, తీసుకురా పో, మీ మమ్మీని తీసుకురా. లేకపోతే ఫోన్ చేయి, ఫోన్ ఇక్కడ ఇను, ఫోన్ ఇక్కడ అన్న.
నేను తీసుకురాను ఫోన్ అన్న జోబులే అట్టుగా బ్రో.
మరి నువ్వు ఏంద్రా భయ్ బిల్డింగ్ల మీద ఎక్కి తమాషా చేస్తున్నావా?
నా ఇష్టం బ్రో. లేక బ్రో
అరే నిన్ను కంటెంట్ కోసం పిలిచిండ్రా. అరే
నిన్ను అరే ఒక్క నిమిషం, అట్లుంటే కంటెంట్ ఉన్నప్పుడే చెప్పాలి.
బ్రో అమ్మే కావాలి నాకు, అమ్మాయిని పిలిపించు.
నేను చెయ్యా, నేను వేస్ట్ మొక్కపోండి, పిలిస్తే అట్లా ఎంట పడతా అని చెప్పాలి ముందే. ఎందుకు ఒప్పుకున్నావు మరి ఒక్క వీడియోకి?
నువ్వు ఎందుకు పిలిచా నన్ను?
వస్తాను నేనేమన్నా
ఫస్ట్ నా కంటే అన్నది లవ్ చేస్తున్నాను అన్నారు.
ఎవరు చెప్పారు లవ్ చేస్తాను?
తర్వాత
చెప్పుతాను కొడతా, అర్థమైందా? భయపడతావు ఫోన్ ఇవ్వమంటే ఏం చేత నీకు?
నేను ఫోన్ అవ్వను, నీ ఫోన్ ఏమవ్వను. లేకు ఇప్పుడు అందుకే వచ్చారు పైకి.
అరే ఏంద్రా భయ్, నీకేమైనా అయితే ఓన్ మీద వస్తుంది, ఓన్ మీద వస్తుంది.
మీరు ఎందుకు పైకి వచ్చారు? నీ మీద ఎందుకు వస్తుంది బ్రో?
నా మీదకి వస్తుందా?
ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు? మీరు చేసిన వీడియో వల్లనే కదా చేస్తా అంటున్నావు అంటున్నావా? మరి ఓన్ మీద వస్తుంది.
బ్రో నాకు కంటే అన్నది అమ్మాయి నేను లవ్ చేస్తున్నాను. అమ్మాయి పిలిచినప్పుడు మరి అమ్మాయి ముందు పిలిచారు, చెడ్డ అయ్యాను కదా.
ఏందన్నాడు మన రోజు రోజు టూ మచ్ అయిపోతుందని అయింది.
ఆ అమ్మాయి ఎవరు నాకు తెలియ తెలియదు, ఇలా పట్టుకుంటే అయిపోయింది.
అరే అరే ఇప్పుడు నువ్వు బిల్డింగ్ల మీద దుంకితే ఈమె ఈమె వస్తుందా నీ లైఫ్లోకి? ఈమె వస్తుందా?
నా పరుగు పోయింది బ్రో అందరి ముందు.
ఇప్పుడు కాలు పట్టుకోవాలరా నీ పరువు కోసం? సరే ఏ అమ్మాయి చేసింది?
లేదు అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలి.
ఏ అమ్మాయి?
ఇందా మొన్న వచ్చింది అమ్మాయి అన్నది కదా, నాకు తెలియదు,
ఆమె ఇంటికి వెళ్ళిపోయిందిరా భయ్. అరే తప్పైందిరా, ఇంకొకసారి ఏం రా అట్లాంటివి.
అరే మొన్నటిదాకా ఖుషి కావాలన్నాడు, ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు అడిగి?
నాకు కావాలి.
ఆగ మొన్నటిదాకా ఏమన్నా ఖుషి కావాలన్నా ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు?
అమ్మాయితో మాట్లాడించి నిన్ను నిరూపించాలన్నా నేను పిల్లలేదని.
అరే ఎవరితో ఎవరితో మాట్లాడినా అంటే ఆమె నీ పిల్లని ఒప్పుకుంటావా?
ఆగా ఇప్పుడు వీడు చచ్చిపోయినా ఒప్పుకుంటావా నువ్వు?
నేను పిల్లని అనట్లేదు, ఆ అమ్మాయి ఎవరు
మళ్ళా?
ఏ ఇక్కడ చూడుకో,
చెప్పాలి, అమ్మాయికి నేను పరిచయం లేదని చెప్పాలి.
ఆమె చచ్చిపోయినా కూడా ఒప్పుకుంటలేదు. ఇంకెలా లవ్ చేస్తా చెప్పు నీకు? అరే అర్థం చేసుకో అమ్మాయికి నువ్వు నచ్చవు అని చెప్తున్నా.
నేను చచ్చిపోతున్నా లేకనా,
ఏయ్ ఏందిరా ఆడా ఏంది ఏమన్నా స్విమ్మింగ్ పూల్ ఉందనుకుంటున్నావా?
నేను చచ్చిపోతున్నా, నేను చచ్చిపోతాను బ్రో, సైక్ అయిపోతుంది బ్రో.
అరే ఆల్రెడీ ఆ అమ్మాయి వేరే వాళ్ళని లవ్ చేస్తుంది, నేను ఎలా లవ్ చేస్తా చెప్పు?
బ్రో అదంతా అనవసరం బ్రో, నేను లవ్ చేస్తున్నాను అని అన్నారు, నేను వచ్చాను
పెళ్ళి అయిపోయినా సరే వీడు వాళ్ళ హస్బెండ్ చంపేస్తాడు, కొత్త వస్తున్నాడు వీడు, వీడు వస్తాడు ఆ లిస్ట్ లో.
బ్రో.
అరే నువ్వు అట్లాంటి సైకో వాడినే ఉన్నావు కదరా భయ్, ఏం చేయాలరా భయ్ నీతో?
సైకో బ్రో, నాకు మెంటల్ రప్పించుకోండి బ్రో.
అట్లానే ఉన్నాడు.
నేను ఎవరి మాట విన వెళ్ళ బ్రో ఇంట్లో
అరే అమ్మాయి ఆల్రెడీ లవ్ చేస్తుంది రా, ఒకటంటే కావాలంటాడు.
ఇప్పుడు ఇలా మమ్మీ రావాలన్నా అన్నా, లేకపోతే ఇది పెద్దగా అవుతుందన్నా.
ఎవరు
వాళ్ళ మమ్మీ వస్తుందా? మీ మమ్మీ
అరే తిండి తినేటోని దగ్గరికి లేపుకొని తీసుకొచ్చినావు రా నీ వల్ల.
బ్రో? నువ్వు తిని బ్రో, నీ చచ్చిపోతే నీకేటైంది బ్రో?
ప్రశ్నించావా గెలిచావో ఓడావో నువ్వే ఎదిగా.
నీ మీద ఎందుకు వస్తుంది బ్రో?
ఇది నిజంగా సీరియస్ అవుతుంది. మనం ఏమనుకుంటున్నాం
ఆ వీడు లేపు, లేకపోతే అరే వీడు లేపు, చచ్చిపోవడం ఎవరి వల్ల కాదు, నా నా వల్ల చచ్చిపోతుంది చెప్పు.
నా ఎందుకు
చెప్పి దుంకురా.
ఖుషి ఒప్పుకుంటే నేను ఎందుకు దూకుతున్నానా
అరే నువ్వు దుంకుతా అన్నందుకు ఇప్పుడు నిన్ను చేసుకోవాలా, పెళ్లి చేసుకోవాలా ఏమే?
బ్రో? చేసుకోవాలి బ్రో.
అరే నువ్వు అంటే ఇష్టం లేదురా, ఒక అమ్మాయిని అట్లా తెచ్చుకున్నా అని కూడా ఉండరురా ఎక్కువ రోజులు.
వండ పైన పర్వాలేదు బ్రో.
అరే ఏందన్నాడు, అరే ఏం చేస్తున్నావురా, అమ్మాయికి ఇష్టం లేనిది.
అరే ఏం కావాలి అసలు? అరే ఆగా కుర్చీని పెళ్లి చేసుకుని ఏం చేస్తావు ఒకటి చెప్పు.
పూలు పెట్టుకుని నేను చూసుకుంటానన్నా. ఏది
ఇప్పుడు చూసు.
ఏం అవసరం లేదు.
చేసుకుంటానంటే అలా ఏది చూసుకుంటానంటే మీకు అందుకన్నా ఎలాగోలా చూసుకుంటా.
అరే ఆమెకి ఇష్టం ఉండాలి కదరా, ఎవరితోనే ఉంటుర్రు, ఒక అమ్మాయి ఎవరితోనే ఉంటుంది అదే ఒక ఇష్టం ఉండాలి కదా.
నాకు ఇట్లా ఉండదు
అంటే నువ్వు దుంకే ఇప్పుడు వేరేడు ఒక్కడు వస్తాడు, నేను ఇంకో నీకు నేను ఆ పక్క బిల్డింగ్ పోయి నేను చుట్టా దుంకుతా అని. ఇప్పుడు ఆ పిల్ల ఏమైపోవాలా? నా దగ్గర రావాలా నీ దగ్గర రావాలా?
బ్రో, నాకు అంత అనవసరం బ్రో, నాకు ఖుషి కావాలి బ్రో.
అరే ఒక్కటే పట్టుకున్నా నా ఖుషి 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 అంతే.
అరే ఇగో నువ్వు కూడా ఆ Building ఎక్కి ఖుషి కావాలని దూకు చేస్తావు అప్పుడు.
నేను ఇంకో బిల్డింగ్ పోతారా? ఇంకో
దూకమని బ్రో,
అగో అగో
ఈ ప్రతి బిల్డింగ్ లో పోతాం రా భయ్.
మీద ఎక్కి నాకు ఖుషే కావాలి,
అగో
అందరూ ఇంకా నేను కూడా దుంకుతారా?
నాకు కూడా ఖుషే కావాలి,
వీడు ఎక్కుతా ఖుషి చెప్పు, ఎవరు చెప్పాలి
ఇప్పుడు ఏం చెప్పాలి ఖుషి ఎవరికి చెప్పాలి? ఓకే చెప్పు.
గాలిలో నీ మాటే, అలలపై నీ పాటే.
ఇగో దుంకుతుంది
అగో
నాకు కూడా నాకు కూడా కావాలి.
మరి చెప్పు, ఆడ చెప్పు, ఏదో ఒకటి చెప్పేసి చెప్పేసి చెప్పేసి
ఖుషి అందరికి లైన్ గా. అగో
దూకమని బ్రో, నాది నా ఇష్టం బ్రో. వాళ్ళు వాళ్ళందరి గురించి నాకెందుకు బ్రో?
ఎందుకంటే పో చేసుకో, నేను పో ఒప్పుకోని ఏమని చేసుకో.
ఆ అమ్మాయిని తెచ్చుకున్న ఆ అమ్మాయి దగ్గరకు మరి ఈమె దగ్గరికి మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నువ్వు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు బ్రో.
నువ్వే తీసుకొచ్చావు చెప్పింది ఆ అమ్మాయి.
నేనే అక్కడ తీసుకొచ్చాను.
అవును అమ్మాయిని అడుగు మరి.
ఏంద్రా
కొట్ట
పోయే ఊపిరే నువ్వా.
వచ్చాయి.
నేను
కిందికి తీసుకో.
ఇంకో ఫస్ట్ అన్న వీళ్ళ అమ్మతో మాట్లాడదాము.
కిందకి రావాలి బ్రో.
ఈ ఇంటికి వీళ్ళ ఇంటికి పోవాలన్నా మనం.
అడే అక్కడ నడు, ముందు ఇక్కడ రా.
అన్న అరే
ఏ ఇక్కడ రానా నువ్వు?
నడు.
కొట్టుకుంటా తీసుకోవద్దు ఇప్పుడు. ఇంకో పేషెన్స్ టెస్ట్ చేయొద్దు ఒక మనిషిది, ఇష్టం వచ్చినట్టు చెప్తున్నా నేను. నడు ఫస్ట్ కిందికి. ఏం టార్చర్ వచ్చింది రా భయ్ ఇంతో నాకు.
నువ్వెటు రాస మరి ఈ ఖుషి ఇక్కడికి వచ్చినప్పుడు తిండికి పోతే ఈమెకు ఫోన్ చేయాలా?
లెగి బ్రో,
నువ్వెందుకు ఫోన్ చేయలే ఖుషి? నడురా కిందికి నడు.
లెగి బ్రో అంటే నువ్వెవరు?
లేకు బ్రో, బ్రో నువ్వెవరా?
అయితే నన్ను ఎందుకు వస్తున్నా?
నువ్వెందుకు అంటున్నావు అంటే మా మీదకి రాదా?
మీ మీద ఎందుకు వస్తున్నా?
ఆమె మీదకి రాదా?
మీ మీద ఎందుకే నీ ఖుషి మీదకి వస్తుంది.
ఆమె మీదకి రాదా? నడు నడు నడు.
నువ్వెవరు? నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
మన ఫ్రెండ్ రా, మన ఫ్రెండ్ ఉంది కాబట్టి నేనే నేను ఎందుకు రావద్దు?
నువ్వెవరు? నన్ను ఆ అబ్బాయి ఏదో మాట్లాడుతలేదు, నీకు నేను ఖుషితో మాట్లాడుతున్నాను.
ఎవరితోని ఎవరితో మాట్లాడుతాను? ఖుషితో మాట్లాడుతున్నావా? ఖుషి వచ్చింది మరి మాట్లాడు.
లేగానే బ్రో, నేను పైన ఎందుకు తీసుకొచ్చారు?
అరే ఏం చేస్తావు సిగ్గు రాకపోతే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు పైనుండి?
ఇంద్రా ఇది అరే ఎందుకు రాబాయ్ ఇదంతా?
నాకు ఇదంతా అయితే హర్ష, నేనే పోతా పోలీస్ స్టేషన్, హరాస్మెంట్ కేసు పెట్టుకుంటా.
నేను ఏం చేశాను?
అరే నువ్వే, అరే నువ్వు చేసే హరాస్మెంట్.
హరాస్మెంట్ ఏం చేశాను బ్రో? అలా నేను చెయ్య చేయలే.
అరే ఒక్క నిమిషం ఇదంతా ఇంకో ఒక్క నిమిషం ఇట్రా నేను చెప్పాను. ఇంకో ఇదంతా కాదు, ఇంకో మనమే స్టార్ట్ చేసినాం ఇది, మనమే ఎండ్ చేయాలి. నువ్వు హరాస్మెంట్ కేసులు హరాస్మెంట్ ఏం చేయాలా?
మరి ఇంటర్నెట్ కదా
నేను ఏం చేశాను?
ఏ కాదు కొట్ట కొట్ట కాదు.
ఏం చేసినావా? నేనే చేసినా.
ఇంకో
ఏ
ఇటు వచ్చాను నాకు. అరే నడరా బండి బండి. ఇంకో నేనేమంటా తెలుసా, ఫస్ట్ వీళ్ళ ఇంటికి పోదాము, వీళ్ళ ఇంటికి పోయి వీళ్ళ అమ్మతో మాట్లాడదాం, మాట్లాడి తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు ఫస్ట్ నువ్వు ఇంటికి, నీ ఇంటికి కాకపోతే మా ఇంటికాడ వచ్చి తమాషాలు చేస్తావా?
ఎందుకందుకు బ్రో?
ఆ బిల్డింగ్ ఎక్కి ఏ కొట్ట కొట్ట ఎక్కనా ఈ దీపాన్నేనా
నడు గమ్మున.
అందే అందే
అరే నడు నడు
నేనది ఎక్కుతాను బ్రో.
ఎక్కువ ఫస్ట్ అన్న వీళ్ళ
ఎక్కు.
లేగు బ్రో.
ఇంటికి పోదాం ఈరోజు, వీళ్ళ అమ్మతో మాట్లాడాలి. ఓరో అమ్మాయితోని తెలియని
బండి ఎక్కు.
ఎక్కు నువ్వు ఎక్కు నువ్వు ఎక్కు.
నిన్న మొన్న పరిచయమైన అమ్మాయి కోసం నువ్వు Building ఎక్కి దుంకనికి రెడీ అయినావు. ఇప్పుడు మీ అమ్మాయి దగ్గరికి ఎందుకు
ఇంటికి ఇంటికి.
లేగు బ్రో,
వస్తావు?
ఆగురా,
లేగు బ్రో.
ఎక్కువ అన్న ఎక్కువ అన్న ఇప్పుడు అన్న
ఉండు, ఆగు.
ఏ బండి
నేనందుకు బ్రో లేగు.
ఈయన ఫోన్ ఈయన ఫోన్ ఇలా మమ్మీతో
బండి
దిగురా.
మాట్లాడాల. ఫోన్ తీయన్న,
ఎక్కు
దేని బ్రో?
ఫోన్ తీయన్న నేను ఫస్ట్.
ఎక్కు ఎక్కు.
లేగే ఫోన్ అది చేస్తాను బ్రో.
మరి మీ మమ్మీతో మాట్లాడి దుంకేసారా? నువ్వు మీ మమ్మీ దుంకమంటే దుంకురా.
నేను అది చేస్తాను, నా ఇష్టం బ్రో.
మరి ఎందుకు చేయవురా బ్రో? ఎందుకు చేయవు? మీ అమ్మకి చెప్పి దుంకురా, మీ అమ్మ కోసం దుంకు, నేను ఎవ్వడు ఆపాడు.
లేగు బ్రో, లేగు లేగు
మీ అమ్మ ఇంటికన్నా ఉంది, మీ అమ్మతో మాట్లాడి దునుకో, పెళ్లి కూడా చేసుకో
ఇక్కడ నువ్వు మాట్లాడాలా.
లేగు బ్రో, నా ఫోన్ చేస్తున్నారు.
అప్పుడు దా.
అరే అన్న పట్టుకో
అరే
అరే ఉండరా,
అన్న పట్టుకో, మస్తు అయిపోయింది.
అరే గమ్మున వారా, కొట్టేసి చెప్తున్నా నేను.
ఆగు ఆగు. అరే లాక్ చెప్పు.
బాగా అరే
నేను చెప్పను,
లా అరే
పేస్ పేస్ పేస్
పేజ్ చూపించు, పేజ్ చూపి.
చూపి ఫేస్ లాక్ ఉంటుంది.
ఫేస్ లాక్ లేదురా, ఫేస్ లాక్ లేదు, ఫేస్ లాక్ లేదు అత్తలేదు.
అరే నీకో బీపీ లేపక చెప్తున్నా నేను. ఫస్ట్ది ఫేస్ లాక్ లేదన్న. అరే అన్న ఫింగర్ ప్రింట్ పెట్టు ఫస్ట్, పెట్టు అన్న నేను.
నేనది పెడతాను బ్రో.
అరే పెట్టరా, నీ ఫోనే కదా, పెట్టు.
అరే ఏం అరే నాకు ఇగో పెట్టు ఫస్ట్ పెట్టు. ఓపెన్ ఎలా? మీ మమ్మీ నెంబర్ ఏమని సేవ్ ఉంటే ఏ మాట్లాడరా
లేగు బ్రో, ఇవ్వు బ్రో,
నువ్వు కాదు
జరుగు.
అరే
ఏముంటుంది
ఇవ్వు బ్రో.
ఏ ఆగు చూడు ఏమన్నా ఇలా
ఆగురా,
ఒకలన్నా మీరు
మమ్మీ పేరు ఏం పేరు పెట్టిండు చూడు, చూడు ఒకసారి.
వదిలు.
ఏం తమాషా అవుతుందారా నీకు? మీ ఇంట్లో చెప్పి చేయరా ఇవన్నీ?
ఫోను
ఇంట్లో చెప్పి ఉందా?
అమ్మ అని ఉంది.
అమ్మ అని ఉంది.
ఇక్కడ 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 నేను మాట్లాడుకుంటా.
ఫోన్ చేయి ఫోన్ చేయి
ఇక్కడ ఆగా నేను మాట్లాడతా పట్టేసి.
అని పట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడు.
ఆగు.
ఒకలండి.
అరే ఆగురా,
వదిలే వదిలే
ఆగు అన్న, మీ అమ్మకి చెప్తా, మీ అమ్మకి చెప్తా తర్వాత నువ్వు ఏమని చెయ్యి.
ఆగు, ఆగు,
తీ తీ అన్నాను బో.
ఆగురా,
ఏమైందిరా ఇప్పుడు భయం అవుతుందా?
ఆగురా, ఆగు,
లెగి
చంప వలగొడతా, ఇంకా చంప వలగొడతా.
ఆగురా. అరే
హలో
ఆగు ఇరా.
అంటే నమస్తే అండి, నా పేరు హర్ష.
అరే అరే ఆగురా. అరే
ఫోన్ మీ అబ్బాయి
ఫోన్ ఇవ్వు.
అంటే ఒక్కసారి మీ ఇంటి అడ్రస్ చెప్తారా అంటే కొంచెం మాట్లాడేది ఉంది వచ్చి.
అరే ఆగుతున్నా, ఆడు ఏం పట్టుకోవాలి?
ఏ ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు.
ఆగు అన్న, మీ మమ్మీ టెన్షన్ తీసుకుంటుంది. అంటే ఏం లేదు, నార్మల్గా చిన్న ఇష్యూ మీద మాట్లాడాలి. ఏం లేదు, మేము వాళ్ళ ఫ్రెండ్సే అండి. ఓకే అండి, ఓకే అండి. అన్న ఏం లేదండి నార్మల్. అన్న నడనా, నేను ఇంటి ఇంటికి పోతున్నా సెట్ అవుతుంది నడనా.
ఏ ఇంటికి
రే ఇంకో నీ ఫోన్ తీసుకొని నువ్వు ఏడికైనా పోరా, నేను ఇంటికి పోతున్నా.
ఎక్కడికి?
మీ ఇంటి అడ్రస్ నాకు తెలుసు.
లేదు దా దా
మన బండి నీ బండి మీద ఎడికైనా పోను. ఇంకో ఎక్కువ కూర్చుని ఫస్ట్ ఎక్కువ ఫస్ట్ ఇంట్లో మాట్లాడితే సెట్ అవుతాడు, లేకపోతే కాడు, లేకపోతే సెట్ కాడు.
ఎక్కడికి? ఎక్కడికి వెళ్తా బ్రో? ఎక్కడికి వెళ్తా?
దుంకుతావా ఏం చేసుకుంటావా చేసుకోరా, నేను మీ మమ్మీతో మాట్లాడుతున్నా ఈరోజు.
దూకుతాను బ్రో.
మీ ఇంటికి పోతున్నా, మీ ఇంటికి పోతున్నా.
లేదు.